ఈరోజు మనం వాడపల్లి ఆలయాన్ని చూద్దామండి. అసలు ఈ ఆలయానికి మనం ఎలా చేరుకోవాలి, అలానే ఇక్కడ ఎలా దర్శనం చేసుకోవాలనేది మీకు చూపిస్తానండి. ఓం నమో వెంకటేశాయ. ముందుగా మనం అంటే మేము రాజమండ్రి నుంచి బయలుదేరామండి. సో రాజమండ్రి నుంచి ధవళేశ్వరం, అక్కడి నుంచి మనం ఆత్రేయపురం రోడ్డు ఉంటుంది కదండి, సో ఆ లైన్కి వెళ్ళాలి. చూసారా పంట పొలాలు ఎంత అందంగా ఉన్నాయో. ఈ వీడియో నేను శ్రావణ మాసం లాస్ట్ ఫ్రైడే రోజు తీసానండి. బట్ నాకు ఎడిట్ చేయడానికి టైం లేక చేయలేదు. సో చాలా బాగుంది కదండి. చుట్టూ కొబ్బరి చెట్లు, పక్కనే కాలువ, రోడ్డుకి ఇరువైపులా మం పెద్ద పెద్ద చెట్లు, ఎంతో అందంగా ఉంటుందండి ఈ ప్లేస్. సో ఆత్రేయపురం నుంచి మనం వాడపల్లి వెళ్ళిపోయాము, దగ్గరగానే ఉంటుందండి. సో వాడపల్లి ఊళ్ళోకి వచ్చేసాం మనం. ఇక్కడ నుంచి కొంచెం వెళ్తే ఒక టూ కిలోమీటర్స్ అలా వెళ్తే మనకి ఆలయం దగ్గరికి వెళ్తాము. చూసారా హౌసెస్ కూడా ఎలా ఉన్నాయో. ఊరు దాటిపోయామండి, ఆలయం దగ్గరకు వచ్చేసామండి. చూసారు కదా, ఇది కార్ పార్కింగ్ చేసుకునే ఏరియా అండి. చుట్టూరా కనిపిస్తుంది కదా. ఇక్కడ వకుళమాత అన్న సమారాధన కట్టిస్తున్నారండి. నేను దగ్గరకంటా కూడా చూపిస్తాను, బట్ ముందు నేనున్న ప్లేస్ నుంచి సరౌండింగ్ మొత్తం చూపిస్తున్నాను. వాడపల్లి బస్ స్టాండ్ అండి. సో ఉదయం మేము సిక్స్ థర్టీ కల్లా వెళ్ళిపోయామండి అక్కడికి. సో చూసారా, చాలా ఓపెన్ ప్లేస్ చాలా ఎక్కువగానే ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ ప్రతి శనివారం రోజు భక్తులు అసలు చాలా ఎక్కువగా వస్తారండి. దర్శనానికి కూడా చాలా టైం పడుతుంది. వకుళమాత అన్నదాన భవనం అండి. దీన్ని కడుతున్నారండి. ప్రజెంట్ మాత్రం ఆలయం దగ్గరలోనే ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తాను. ఒక సైడ్ ఆటోస్, కార్లు అంతా కూడా ఉంది. పార్కింగ్ మాత్రం చాలా పెద్దది. ఇక్కడి నుంచి ఓ బస్సు వస్తుంది చూసారా, ఫ్రీ బస్ అండి అది, ఉచిత బస్సు అనమాట. సో రావులపాలెం నుంచి వస్తున్నట్టుందండి ఆ బస్సు, ఉచిత బస్సు. అలా బస్సులు అనేవి వస్తూనే ఉంటాయంటండి. సో వాడపల్లి ఉచిత బస్సు చూసారు కదా, వాడపల్లి బస్ స్టాండ్ అనమాట ఇది. ముందు చూసిన బస్సు వేరే అండి, ఈ బస్సు వేరే. సో అలా వస్తూనే ఉంటాయి. మనం లోపలికి నడుచుకుంటూ వెళ్దాము. స్టార్టింగ్లో మనకి నర్సరీ కనిపిస్తుందండి. అక్కడి నుంచి మనం ఇప్పుడు ఫ్రంట్కి వెళ్తున్నాము. సో ఇప్పుడు మనకు కనిపించేది ఆలయం అండి. శ్రావణ మాసం కదండి, చాలా అందంగా అలంకరించారు. భక్తుల కోసం ఎండకి తట్టుకోవడం కోసం పైన చూసారు ఎలా వేశారో, పైన అనేవి డేరాలు అవి వేశారండి. సో మనం లోపలికి వెళ్ళిపోదాము. ఇక్కడ కాళ్ళు కడుక్కోవడానికి ఎన్ని ట్యాపులు పెట్టారో చూసారా.
ఏడు వారములు ఏడు వ్రతములు. కోనసీమ తిరుపతిగా ప్రసిద్ధి చెందిందండి ఈ ఆలయం. ఏది అనుకున్నా కూడా ఖచ్చితంగా జరుగుతుందండి. ఈ ఆలయానికి ఎక్కువ మంది మీకు తెలిసే ఉంటుంది. పెద్ద తిరుపతి తర్వాత అంత ప్రసిద్ధి చెందిన ఆలయం అండి ఈ ఆలయం, వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం. ఏడు వారాలు ఖచ్చితంగా ఈ ఆలయానికి వచ్చి మనస్ఫూర్తిగా స్వామివారిని ప్రదర్శనలు చేసి స్మరిస్తే ఖచ్చితంగా అనుకున్న కోరిక నెరవేరుతుందన్నది ఇక్కడ నమ్మకం అండి. మనం ఏదైనా నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా ఆ కోరిక అనేది నెరవేరుతుందండి. సేవ చేసేవాళ్ళండి. సో స్టార్టింగ్ మనకి స్వామివారి దర్శనం ఇచ్చారు. చుట్టరా చూసారు ఎంత ఎక్కువగా ఉన్నారో. ఇది ఫ్రైడే రోజు అండి. ఇంకా సాటర్డే రోజు అయితే అసలు ఖాళీ అనేది ఉండదండి, అసలు చాలా రష్గా ఉంటుంది. బట్ ఆ టైంలో దర్శనం కూడా చాలా లేట్ అవుతుందండి. కానీ శనివారం రోజే దర్శించుకుంటారు చాలామంది భక్తులు. సో ఈరోజు మేము చెప్పాం కదండి, పూజ జరిపించుకోవడం కోసం వచ్చామన్నమాట. అంటే వరలక్ష్మి వ్రతాలు జరిపిస్తున్నారండి ఇక్కడ, సామూహిక వరలక్ష్మి వ్రతాలు ప్రతి సంవత్సరం కూడా జరిపిస్తారంటండి. మా వదిన వల్ల నేను ఇక్కడికి రావడం జరిగింది. నాకు తెలియదండి ఇక్కడ వరలక్ష్మి వ్రతాలు జరుపుతారని. మీకు చెప్పాను కదండి, స్వామివారి లడ్డులు ఇక్కడే చుడుతున్నారండి. అలానే మీకు చెప్పాను కదా అన్నదాన భవనం అని, ఇదేనండి ప్రజెంట్ ఉండేది. సో ఇక్కడి నుంచి మేము నడుచుకుంటూ మళ్ళీ స్వామివారి ఆలయంలోకి వెళ్తున్నాం. ఇది బ్యాక్ సైడ్ అండి. ఇప్పుడు మనం వెళ్ళేది బ్యాక్ సైడ్. ఇందాక మనం ముందు నుంచి వచ్చాము, ఇప్పుడు ఇది బ్యాక్ సైడ్ అండి. సో ఇంకా అంటే సామూహిక వరలక్ష్మి వ్రతానికి ఇంకా టైం పడుతుందని మేము దర్శనం చేసుకొని అలా బయటికి వెళ్ళి మళ్ళీ వచ్చామన్నమాట. టైం పడుతుంది అన్నారు, అంటే నైన్కి అలా స్టార్ట్ చేస్తా అన్నారు, కానీ కొంచెం లేట్ అయ్యిందండి. సో చూసారా, నేను ఇక్కడ మీకు లైవ్ కూడా పెట్టాను. స్వామివారు ఎంత అందంగా ఉన్నారో చూసారా. ఇక్కడ స్వామివారు మనకి నల్ల చెక్క రూపంలో దర్శనమిస్తారండి, శిలారూపంలో దర్శనం ఇవ్వరు. నల్ల చెక్కతో తయారు చేసిన విగ్రహం అండి. ఇక్కడి నుంచి ఉచిత దర్శనం అండి, స్వామివారి దర్శనానికి వెళ్ళేది. అలాగే ఫిఫ్టీ రూపీస్ అండి. ఈ స్వామివారి చుట్టూరా మనకి ఇంకా వేరే ఆలయాలు కూడా కనిపిస్తాయి. సో పక్కనే మనకి శివాలయం ఉంటుందండి. శివాలయం కనిపించింది కదండి, పార్వతీ పరమేశ్వరులు. ఇక్కడ స్వామివారిని కూడా దర్శించుకున్నామండి.
సో దర్శించుకొని లడ్డు కౌంటర్ దగ్గర కూర్చున్నామండి, ఇంకా టైం పడుతుందని. చూసారా పూజ కోసం ఎంతమంది భక్తులు వచ్చారో. అసలు ముందు మేము స్టార్టింగ్ చూసినప్పుడు చాలా తక్కువ మంది ఉన్నారండి. కరెక్ట్గా పూజ స్టార్ట్ అయ్యే టైం చూస్తే చాలా ఎక్కువ మంది వచ్చారండి. మా అంటే వరలక్ష్మి వ్రతం అంటే అందరికీ తెలిసిందే, శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం జరుపుకోవడం చాలా మంచిది కదండి. ఇంట్లో మనము రెండో వారం జరుపుకుంటాము. ఇలా స్వామివారి సన్నిధిలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందండి నాకైతే. అనుకోకుండా మా వదిన వల్ల ఈ అవకాశం నాకు కలిగిందండి. సో మనం ఇంట్లో ఏ విధంగా అయితే జరుపుకుంటామో అదే విధంగా జరిపించారు. చూసారు కదండి ఎంత అందంగా జరుపుకుంటున్నారు అంటే అందరూ సామూహికంగా అందరూ కలిసి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందండి. అమ్మవారి రూపు ఇక్కడ ఆలయం వారే ఇచ్చారండి. అలాగే పసుపు, కుంకుమ, బ్లౌజ్ పీస్, అలానే ప్రసాదం కూడా ఇచ్చారండి. పులిహోర ప్యాకెట్ ఒకటి, లడ్డు కూడా ఇచ్చారండి. చాలా బాగా జరిగిందండి, నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇలా ఫస్ట్ టైం అండి నేను సామూహికంగా ఒక ఆలయంలో జరుపుకోవడం మాత్రం ఫస్ట్ టైం అండి. స్వామివారి సన్నిధి ముందు జరుపుకోవడం చాలా సంతోషాన్ని కలిగించింది నాకు. నేను ఈ ఆలయం లైవ్ కూడా పెట్టానండి. అంటే ఎక్కువ టైం పెట్టలేదు, కొంచెం తక్కువ టైమే పెట్టాను. బట్ చూస్తారని అలా లైవ్ పెట్టానండి. మా వదినండి పింక్ కలర్ బ్లౌజ్ వేసుకుంది కదా తనే, అంటే తన వల్లే నాకు ఈ అవకాశం కలిగిందండి. చాలా చాలా thank you వదిన. ముందు రోజు సాయంత్రం నాకు ఫోన్ చేసి ఇట్లా రమ్మని చెప్పిందండి. బట్ మా హస్బెండ్ చెప్పంగానే నన్ను తీసుకువెళ్ళారు. మేము ఎలాగో స్వామివారి దర్శనం చేసుకోవాలనుకుంటున్నాము. అంటే నేను ఏడు శనివారాల పూజ చేశానండి. పూజ చేసిన తర్వాత స్వామివారిని దర్శించుకోవాలనుకున్నాను, బట్ నాకు కుదరలేదు. ఈ రూపంలో మా వదిన రూపంలో ఆ అవకాశం వచ్చిందండి. అలా నేను స్వామివారి ఏడు వారాలు చేశానని చెప్పాను కదా, ఆ పూజ సంబంధించి కూడా వీడియో అప్లోడ్ చేస్తానండి. అని నేను చేయలేదు, చేస్తాను. అలాగే ఇక్కడ స్వామివారిని బయట అలంకరించి ఎంతో అందంగా జరిపించారు. చూసారండి, ఆ పైన వేసిన తోరాలు కూడా వాళ్ళే ఇచ్చారండి. రూపు అండి, రూపు కూడా వాళ్ళే ఇచ్చారు. బ్లౌజ్ పీసు అసలు బాగా జరిగిందండి. ఆలయ ప్రాంగణంలో ఇంత బాగా జరగడం నాకు చాలా సంతోషంగా ఉందండి. మీలో ఎవరైనా ఎప్పుడైనా ఇలా సామూహికంగా వరలక్ష్మి వ్రతాన్ని జరిపించుకుంటే నాకు కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్. మీ సపోర్ట్ అనేది నాకు ఎప్పుడూ ఉండాలండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. చూసారండి, భక్తులు ఎక్కడ ప్లేస్ కనిపిస్తే అక్కడ కూర్చున్నారు. ఎంత కూర్చున్నా కూడా ఇంకా వస్తూనే ఉన్నారండి. అంటే దర్శనానికి వచ్చిన వాళ్ళు కూడా ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు కదా అని చెప్పేసి కూర్చున్నారండి. ఓం నమో వెంకటేశాయ.